Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammayi channel. ఈరోజు వీడియో వచ్చేసి ప్రాన్స్ ఫ్రై సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా ఎక్కువ కష్టమే ఉండదు, త్వరగానే సింపుల్గా అయిపోద్ది, టైం కూడా ఎక్కువ పట్టదు. రెసిపీ ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఫ్రాన్స్ వచ్చేసి ఒక అరకిలో తీసుకున్నాను నేను. వచ్చేసి బాగా వాష్ చేసుకొని దాని లోపల అంతా క్లీన్గా కడుక్కోండి. రొయ్యలు కొంచెం ఎక్కువ క్లీన్ చేసుకుంటే స్మెల్ అది రాకుండా ఉంటుంది. ఇలాంటి ఈ సైజు రొయ్యలు తీసుకున్నాను. మీ దగ్గర ఏ అవైలబిలిటీ ఉంటే అవి తీసుకోండి. నేను వచ్చేసి అరకిలో తీసుకున్నాను. దానికి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా పట్టిస్తే ఏంటంటే బాగా స్పైసీస్ అన్నీ పట్టుకొని బాగుంటుంది టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 2 స్పూన్స్ వేసాను. కారం కొంచెం ఎక్కువే వేసుకోండి, స్పైసీ బాగుంటే టేస్ట్ బాగుంటుంది. 1 స్పూన్ వేసుకున్నాను కారం. తగినంత సాల్ట్ వేసుకోండి, మీరు చూసి వేసుకోండి. స్పైసీ ఇంకొంచెం ఎక్కువైనా కానీ ఏం కాదు. ఫ్రాన్స్లో ఏంటంటే ఎక్కువ స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మిరియాల పొడి వేసుకున్నాను 1 స్పూను. మీరు చూసి వేసుకోండి కారం అన్నీ. గరం మసాలా 1 స్పూను. ఇది ఇంట్లో ధనియాలు, చెక్క, లవంగాలు పొడి ఫ్రై చేసుకొని అది మిక్సీ బటన్ పొడి వేసాను. నెక్స్ట్ పసుపు 1 స్పూన్ వేసుకొని మసాలా అంతా బాగా పట్టేటట్టు ఫ్రాన్స్కి మిక్స్ చేసుకోండి. మసాలా పడితే ఏంటంటే ఫ్రాన్స్ ఫ్రై అయ్యాక కూడా మసాలా అంతే ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఇలా మసాలా పట్టించి 1 అవర్ 2 అవర్స్ వదిలేసి తర్వాత మనం ఫ్రాన్స్ ఫ్రై చేసుకున్నాం అంటే టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇవి సాంబార్లో కానీ అలా నంచుకొని కూడా తినచ్చు. ఫ్రై ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక 10 మినిట్స్లోనే అయిపోద్ది. ఫ్రాన్స్ ఫ్రై చికెను అవి వాటిలాగా కొంచెం టైం పట్టదు. ఇలా 1 అవర్ పక్కన పెట్టేసుకున్నాక ఆయిల్ వేసుకొని 1 స్పూను. ఫ్రాన్స్కి ఏం ఎక్కువ ఆయిల్ పట్టదు. వెల్లుల్లి తొక్కు తీసి చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాయి. నేనేం పొడుగ్గా చేసుకున్నా. నెక్స్ట్ జీడిపప్పు మీకు ఇష్టమైతే వేసుకొని, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. జీడిపప్పు ఆప్షనల్. ఏంటంటే తినేటప్పుడు తగులుతా అలా ఉంటుంది కదా, అందుకని జీడిపప్పు వేసినాను. ఇవి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక నెక్స్ట్ గ్రీన్ చిల్లీ కట్ చేసి పెట్టుకొని అవి వేసుకోండి. గ్రీన్ చిల్లీ వచ్చేసి మనం కారం వేసాం కదా, చూసి వేసుకోండి. నేను ఒక 3 వేసాను కట్ చేసి గ్రీన్ చిల్లీ. ఇది ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మాత్రం టేస్ట్ ఫ్రాన్స్కి మాత్రం మంచిది, కరివేపాకు కంపల్సరీ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మసాలా అది పట్టించుకున్న ఫ్రాన్స్ వేసేసుకుంటున్నాము. ఇవి వాటర్ ఏమి వేయద్దు, ఫ్రాన్స్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే కింద అడుగంటకుండా అలా ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ వేయంగానే బాగా ఫ్రాన్స్ అడుగంటది. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇలా ఉడుకుతూ ఉంటుంది. మనం ఈ టైంలోనే కొంచెం కొబ్బరి వేసుకోవాలి. మసాలా అన్నీ ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంకా సపరేట్గా ఏం మసాలా వేయట్లేదు. మీకు కావాల్సింటే ఉప్పు అవి చూసి వేసుకోండి. మసాలాలు ఫ్రాన్స్ మసాలా అవి వేసుకొని ఇది సింపుల్గా రెడీ అయిపోయింది ప్రాన్స్ ఫ్రై. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ ఇవి పప్పులోకి కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఫ్రై చేసుకొని ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.